నమస్కారం ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు కామరెడ్డి బాన్స్వాడలో ఉన్న మధురాలయ బార్ను ఉదయం తొమ్మిది గంటలకు ఓపెన్ చేశారని అక్కడ నుండి మరొక చోటికి మార్చడం జరిగిందని తను నష్టాలలో ఉన్నా కూడా నడుపుతున్నానని యజమాని సుధాకర్ గౌడ్ మీద సిఐ కేసు నమోదు చేస్తానని బెదిరించడంతో అక్కడ ఉన్న బార్ యజమాని ఎక్సైజ్ ఆఫీస్ ముందు ధర్నా చేశారని తెలిపారు తెలంగాణలో ఉన్న బార్ యజమానులు నష్టాల్లో ఉన్నామని అదేవిధంగా మేము ముప్పై మందికి ఉద్యోగాలు ఇస్తూ వారికి జీవనోపాధి కల్పిస్తున్నాం కాబట్టి వారికి మన స్టేట్ అసోసియేషన్ కమిటీ వారు మా బాధలను అర్థం చేసుకొని మా ఆదుకోవాలని ఈ సమస్య సీఎం మరియు ఎక్సైజ్ మంత్రి దృష్టికి తీసుకెళ్లాలని కోరారు మా దాని వల్ల కొద్దిగా నష్టాలు కరోనా కరోనా నుంచి కూడా కరోనా వల్ల నష్టపోయినాం మేము ప్రభుత్వాన్ని దృష్టిలో కూడా ఎన్నో సార్లు తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వంలో కూడా తీసుకొచ్చాం ఈ ప్రభుత్వం కూడా ఈ మధ్య మరి మినిస్టర్ గారిని కూడా కలిశాం కమిషనర్ గారిని కూడా కలిసాం సార్ ఈ పరిస్థితి ఇట్లా ఉంది మేము ఇబ్బందులో ఉన్నాం ఈ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేయండి అని చేయడం జరిగింది నిన్న జరిగిన విషయం అంటే బన్స్వాడలో ఒక భార్య యజమానిని ఒక సిఐ గారు వెళ్ళి మీ వైఫ్ షాప్ వాళ్ళు కాంప్లైంట్ ఇచ్చిర్రు దానికి ఏందని అంటే మీరు మార్నింగ్ మాకు టెన్ టు టెన్ ఓ క్లాక్ టు ట్వెల్వ్ వరకు టైం ఉంది వీక్లీ వచ్చే వరకు వన్ వరకు కూడా టూ డేస్ శుక్రవారం శనివారం అనేది ఉంది కానీ మార్నింగ్ టెన్ నైన్కి తీసిండని చెప్పేసి అని ఒక సిఏఎలి ఒక లైసెన్స్ దారిని మా భార కేర్ చేస్తా అని బెదిరిస్తే కేసు మీ మీద కాంప్లైంట్ వచ్చిందని చెప్పేసి కేర్ చేయడం జరిగింది ఆ కేస్ చేస్తాను బెదిరిస్తే మా యజమాని కూడా సార్ మరి ఈ రూల్ కాంప్లైంట్ ఇస్తే మరి నా మీద చర్య తీసుకుంటున్నారు మరి నేను కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి మరి పర్ ఈ యొక్క పర్మిట్ రూమ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్లు ఉండాలి ఇవన్నీ రూల్స్ ప్రకారం ఎందుకు చేస్తలేరు తర్వాత ఆ చుట్టుపక్కల బెల్ షాపులు ఉన్నాయి ఇవన్నీ అన్అఫీషియల్గా నడుస్తే ఎందుకు అరికట్టలేదని చెప్పేసి ఈరోజు మార్నింగ్ మన బల్సువాడ స్టేషన్ ఆఫీస్లో ధర్నా చేయడం జరిగింది ఏమైనా సరే సార్ ఆ బార్ అక్కడ నడవకుండా ఉండి వేరే దగ్గర డబ్బులు మరి లక్షలు ఖర్చు పెట్టి కూడా షిఫ్టింగ్ పెట్టుకున్న తరుణంలో కూడా బారు నడవట్లేదని చెప్పి చిన్న విషయాన్నిపై వాళ్ళ మీద చేయడం వల్ల ఆయన మనస్తాపానికి గురి నేను ఆత్మహత్య చేసుకుంటా దాని పరిష్కారం చేస్తారా అని రోజు స్టేషన్ ముందు ధర్నా చేయడం జరిగింది ఈ యొక్క ఇలాంటి పరిస్థితి మా వరకు ఉంది మేము ఒక ఇండస్ట్రీ లాగా ఇరవై నుండి ముప్పై మందికి జీవనోపాధి ఇస్తున్నాం దీన్ని అరికట్టాలని చెప్పేసి మేము మరి మరి పై అధికారులకు చెప్పుకుంటూ వస్తాం మరి మినిస్టర్ గారి కూడా దృష్టిలో పెట్టాం త్వరలో ఇది దీని మీద సమీక్షిస్తూ నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పుడైనా కొన్ని ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటే మేము బాగా బారులకు బా మా యొక్క బార్లు బాగుపడతాయని మరి మరి చెప్పుకుంటున్నాం అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ బార్ల యొక్క పాలసీ మ్యాటర్ సరిగా లేకుండా కొన్ని చిన్న చిన్నవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి అధికారులకు ఇక్కడ లైసెన్స్లకు కూడా ఇబ్బందికరంగా ఉంది ఈ ఈ ప్రభుత్వం దయచేసి ఈ వెసులుబాటు కల్పించి ఆ యొక్క జీవులను సరిచేసి మా యొక్క బార్లను కాపాడాలని మరి మరి కోరుకుంటూ ఈ యొక్క రెడ్డి గారికి అదేవిధంగా మన ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారికి అదేవిధంగా కమిషనర్ గారికి ఈ యొక్క చర్య తొందరలో పరిష్కారం చేసి మా యొక్క ఈ మధ్యలో కూడా పెనాల్టీలు కూడా రూల్స్ ప్రకారం లేని దానిలను కూడా పెనాల్టీలు చేస్తున్నారు మాకు బ్యాన్ గ్యారెంటీలు కూడా రిటర్న్ ఇవ్వట్లేదు తొందరలో ఈ నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఆదుకోవాలని మీడియా ద్వారా మరీ మరీ వారికి నమస్కారాలు తెలియజేస్తాను